వాడికి సంబంధించి మున్సిపాలిటీకి రావాలి అమౌంట్ కట్టాలి కదా ఫ్రీ ఇస్తే మాకేమి అని అడిగినారు దాని గురించి మేము అంటే జిఎస్టీ ఖచ్చితంగా మేము మేము కట్టాము అంటే మేము ఫ్రీ పెట్టాం కదా ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ అని దాని ఆయన వ్యాఖ్యలు చేశాను దాని మీరు ఆ పిల్లోని గురించి మా వంశీ మాట్లాడు మా కాజ మాట్లాడు అంటే మీరు అడిగినారు కాబట్టి ఒక మాట చెప్తాను ఒక మాటే ఎప్పుడైనా ఎవరైనా నాయకుడు కావాలంటే పోరాటాలు చేయాల ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తే నాయకుని వెళ్తావు బురద తల్లితే శిఖండి వేతావు ఇప్పుడు ఆ పిల్లోడు నాయ పోరాటాలు చేస్తున్నాడా బురద తలుగుతున్నాడా మూడు సంవత్సరాలుగా ఆ పిల్లోడు చేస్తానంటేంది ప్రతిపక్షంలో ఉన్న గురించి ఒక్క పోరాటం కూడా చేయలే ఈరోజు మేము మెడికల్ కాలేజీలు అంటే పోరాటం కరెంటు బిల్లులు అంటే పోరాటం ఇస్క్ అంటే పోరాటం ఫీజు రియంబర్స్మెంట్ అంటే పోరాటం రైతుల కట్టే పోరాటం సంక్షేమ పథకాలంటే పోరాటం అఖిలీ మద్యం అంటే పోరాటం పదహారు పదిహేడు నెలల కాలంలో మేము చేసిన పోరాటాలు ఒకట రెండా మూడా ఆ పిల్లోడు ఒకడన్నా మూడేళ్ళ మూడేళ్ళు సంవత్సరాల కాలంలో ఒక పోరాటం చేసినాడా చేయలే అడు చేసింది ఏంటి మట్టక గుట్టక క్రికెట్ జూదము మంగతయ్యి వ్యభిచారము ఇసుక భూములు ఇవన్నీ లేని విషప్రచారం నా పైన చేసి అంటే బురద చల్లడం ఆ బిల్లో చేతనేది ఏంటంటే కనుక వృధ జల్లే ప్రయత్నం మాత్రం చేస్తాడు పోరాటాలు చేసేది చేత కాదు పోరాటం చేస్తే యోధుడు అంటారు వృధ తల్లితే శిఖండి అంటారు ఆ పిల్లోడు నా దృష్టిలో శిఖండి పాత్రను పోషిస్తున్నాడు వరదరాజరెడ్డికి తెలుగుదేశం పార్టీకి మేలు చేసేదాని కోసం అది కూడా ముందుకు వచ్చి పోరాటం చేయలేడు అది నిజంగా పోరాటం చేయాలంటే ఎవరు మీరు చేయాలా జూదాల మీద ఇంకోటి ఇంకోటంటే వరదాడు మీద చేయాలా వరదరాజు మీద పోరాటం చేసే లేదు చేయడు ఏం చేస్తున్నాడు శిఖండి పాత్ర పోషిస్తున్నాడు ఫైనల్గా ఆ పిల్లోని నేను చెప్పేది ఏంటంటే కనుక ఆ బిల్లోని స్టేట్మెంట్లో నేను సమాధానం ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేను మాకు రాజా ఇస్తాడు కాబట్టి వంశీ ఇస్తాడు నేను ఆ బిల్లుని చెప్పేది ఏంటంటే కదా ఇప్పటి నుంచి అయినా నువ్వు పోరాటాలు చేయి యోధుని వేతావు బురదలాకు చీకంటి వేతావు